ఓం అజ్ఞానతిమిరాంజస్య జ్ఞానాంజనాశలాకయా చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. మనం భక్తి సిద్ధాంత గోస్వామి మహారాజ్ గురించి కూడా మనం తెలుసుకుందాం ఈరోజు. ఎందుకంటే నిజమైన గురువు దగ్గర మానవుడు విద్య నేర్చుకోవాలి, మన జీవితం మార్పు మార్పు జరిగిద్ది. గురు శిష్య పరంపరలో భక్తి వినోద్ ఠాకూర్ కుమారుడే భక్తి సిద్ధాంత గోస్వామి మహారాజు. ఆయన పుట్టిన దగ్గర నుంచే శుద్ధమైన భక్తుడు, శుద్ధమైన బ్రహ్మచారి, ఒక్క ఇంద్రియ బొట్టు కూడా భూమి మీద పడని ఏకైక బ్రహ్మచారి. ఆయన ఇంద్రియాలకి ఆ ఋషికేశ్వర ప్రభువు ఎట్లాగో శ్రీకృష్ణుడు ఎట్లా ఇంద్రియాల పటుత్వంతో ఆయన ఏ రోజు కూడా భగవంతుడికి ఇంద్రియ ఇంద్రియాలు ఏ విధంగా ఆయన ఆజ్ఞలో పనిచేస్తూ ఉంటాయి, అట్లాగే భక్తుడైన భక్తి సిద్ధాంత గోస్వామి మహారాజుకి ఒక్క ఇంద్రియ బొట్టు కూడా ఆయనకు భూమి మీద ఉండదు. శుద్ధమైన ఆచార్యులు ఆయన. చిన్నప్పుడు ఆయన తల్లి ఒడిలో ఉన్నప్పుడు జగన్నాథ స్వామి ఆ ఉత్సవాలు జరుగుతూ ఉంటే ఆ జగన్నాథ స్వామి ఉత్సవాల్లో జగన్నాథుడే ఆయన ఇంటికి వచ్చి ఆగిపోతాడు. ఎందుకంటే ఆయన్ని చూడాలని జగన్నాథుడే అనుకున్నాడు. అట్లాగే ఆయన లాగిన తర్వాత ఆ రథం కదలాలని జగన్నాథుడు జగన్నాథుడు ఆ రథం కదలాలని ఆయన్ని చూడాలని జగన్నాథుడు అనుకుంటాడు. అప్పుడు ఒక మూడు రోజుల వరకు కదలకుండా అట్లాగే ఉండిపోద్ది. అప్పుడు ఎవరు లాగినా ఏం చేసినా కదలదు. ఒకరోజు ఈమె చిన్న పిల్లవాడిని ఒళ్ళే పెట్టుకుని వచ్చి ఆ తాడు పట్టుకోగానే అది పిలపిలామని పెద్ద శబ్దంతో కదిలిద్ది. అప్పుడు అందరూ హరిబోలు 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 అని అరుస్తారు. అప్పుడు ఈ పిల్లవాడిని చూసి జగన్నాథుడి ముందు పడుకోబెడతారు. అప్పుడు జగన్నాథుడు ఆ యొక్క పూలదండ వచ్చి ఈయన మెళ్ళ పడుతుంది. ఆ విధమైన చిన్నప్పటి నుంచే ఈ శుద్ధమైన భక్తిని పరిణమింపజేసిన భక్తి సిద్ధాంత గోస్వామి మహారాజు ఈ లోకంలోనే ఆయన సింహ గురువుగా ఉన్నారు. గురువులందరికీ సింహం లాంటి వాడు ఆయన. చిన్నప్పుడే ఒకసారి వాళ్ళ నాన్నగారు చిన్నప్పటి నుంచి అన్ని పఠనం చేస్తున్నారు. భక్తి సిద్ధాంత సారస్వతి మహారాజు ఆయన సరస్వతి దేవి కటాక్షం ఎట్లా అంటే సరస్వతీ దేవి ఏ విధంగా టకటక టకటక అన్నీ చదివేస్తారో చెప్తారో సరస్వతి కటాక్షం ఉంటే, అట్లాగే ఆయన స్వయంగా సరస్వతి కటాక్షంతో సరస్వతీదేవి ఆయన నాటి నాలుక మీద భగవంతుడి యొక్క దివ్యమైన లీలలన్నీ కూడా ఆయన నాలుక మీద ఉండి ప్రచారం చేయటానికి ఉంటుంది. ఆ విధమైన భక్తి సిద్ధాంత సారస్వతి ఠాకూర్ వారు చిన్నప్పుడు ఒకసారి వాళ్ళ నాన్నగారు ఈ ఆధ్యాత్మిక ఉపన్యాసానికి వెళ్ళటానికి ఆయన ఆరోగ్యం బాగోకపోతే అప్పుడు వాళ్ళ కుమారుడైన భక్తి సిద్ధాంత గోస్వామి మహారాజు నేను వెళ్తాను నాన్నగారంటే అక్కడున్న వాళ్ళందరూ కూడా పంపించండి పంపించండి, మీరు రాపోయిన మీ కుమారుడు వల్ల ఒక్క మాటను వింటాం మేమని చెప్తాడు చెప్తారు. అప్పుడు ఆయన్ని పంపిస్తారు. ఆ సభలో ఉన్న పెద్ద పెద్ద పండితులు, పెద్ద పెద్ద ఈ గండభేరండాలు తగిలించిన పెద్ద పెద్ద పండితులు, తల తిరిగిన పండితులు, యోధులు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా భక్తి సిద్ధాంత గోస్వామి మహారాజు భక్తికి సంబంధించిన విషయాలు, భగవంతుడికి సంబంధించిన విషయాలు, భగవద్గీతలో శ్లోకాల పఠనం, భక్తికి సంబంధించిన భాగవతంలో భక్తి భక్తులు ఉన్నత స్థితిని గురించి, ఏ లోకంలో నిజమైన భక్తులే యుగ యుగాల్లో కూడా గొప్ప పవిత్రమైన వాళ్ళు, ఉన్నతమైన వాళ్ళు. వాళ్ళకన్నా గం గండబీరణం తగిలించుకున్నా, ఎన్ని యోగాలు చదివినా, ఎన్ని చ వేదాలు చదివినా వాళ్ళెవరు కూడా భక్తులతో సమానమైన వాళ్ళు కాదు అని ఆ విధంగా వాదించిన తర్వాత ఆయన అన్ని చోట్ల కూడా వాడిస్తూ వాదించిన తర్వాత ఆయనకి అప్పుడు భక్తి సిద్ధాంత సారస్వతి ఠాకూర్ మహారాజ్ అని బిరుదిస్తారు. తర్వాత వాళ్ళ నాన్నగారు దగ్గర నేర్చుకుంటూ తర్వాత ఏమవుతుందంటే కాలంలో అన్ని సంఘాలను అన్నిటిని వాడుకొడుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళందరూ కూడా ఈయన కంప్లైంట్ చేస్తుంటారు, మీ పిల్లవాడు మేమేం చెప్పినా అది ఎంత తప్పు అంటున్నాడు, ఈ మనుగడ లేదు మాకు, మీ పిల్లవాడిని కంట్రోల్ చేసుకోవాలంటే అప్పుడు భక్తి వినోద్ ఠాకూర్ మహారాజు ఒక నిర్ణయంలోకి వస్తారు. ఎందుకంటే ఏదైనా సరే మనం ఒక గురువు దగ్గర కొంతకాలం విద్య నేర్చుకోవాలి, అప్పుడే మనం భక్తిని ప్రచారం చేయడానికి సమర్థులం అవుతాము. ఊరికి ఒక నెల, రెండు నెలలు, ఒక సంవత్సరం, మూడు నెలలు, పది నెలలు నేర్చుకుని నాలుగు విషయాలు తెలుసుకుని గురువుగా అవ్వాలంటే అవ్వలేరు. అందుకని ఇది ఇది సరైన విధానం కాదు, నువ్వు కొంతకాలం తపస్సు చేయాలని భక్తి సిద్ధాంత గోస్వామి మహారాజుని ఆయన పూరి నుంచి మాయాపూర్ పంపిస్తారు. మాయాపూర్లో గంగానది ఒడ్డున ఆయన ఒక భజన కుటీరం ఏర్పాటు చేసుకుని నువ్వు పది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల వరకు నిరంతరం మహామంత్రాన్ని పఠనం చేస్తూ ఉండని, ఆ పఠనం చేస్తూ ఉండు, ఎండ వాన అన్నీ ఏం లేకుండా బాగా హరినామ శక్తి నామ రుచిని కలిగే వరకు నువ్వు రావద్దని చెప్తే అప్పుడు ఆ పిల్లవాడిగా ఉన్న ఆయన అప్పుడు ఆయనకి ఒక పద్నాలుగు సంవత్సరాలు అట్లా ఉంటాయి. ఆయన వెళ్ళిపోయి మాయాపూర్ వెళ్ళిపోయి పదమూడు సంవత్సరాలు ఆ వయసు ఉంటుంది. ఆయన మాయాపూర్ వెళ్ళిపోయి గంగానది ఒడ్డున ఒక భజన కుటీరం ఏర్పాటు చేసుకుంటారు తాటాకులతో. ఆ తాటాకులతో ఏర్పాటు చేసుకుని ఆయన భక్తి చేస్తూ ఉంటారు. ఏ విధంగా చేశారో మిగతా అన్ని తర్వాత తెలుసుకుందాం. హరే కృష్ణ. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. జాయ్ భక్తి సిద్ధాంత గోస్వామి మహారాజ్ ప్రభుపాదికి జై.